మాట్లాడుతున్నాను. ఈరోజు నగరంలో దాదాపు ఇప్పుడు 89 మందికి బహుశా ఇప్పుడు ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. అలాగనే ఈ 7 నియోజకవర్గాల్లో 1000కి పైగా ఎవరైతే ఈ మధ్య కాలంలో షుగర్స్ వల్ల దాన్ని అంపిట్యూట్ అయి ఉన్నారో, కాళ్ళని తీసేశారో, లేదా పుట్టుకతో ఉండేవాళ్ళు కానీ వీళ్ళందరూ మొబిలిటీ, మనిషి మొబిలిటీ లేకపోతే, ఇక్కడి నుంచి పక్కన జరగలేకపోతే దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈరోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా 3-4 గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రై సైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన VPR పౌండేషన్కి, ప్రత్యేకంగా ఎంపీ గారికి, వాళ్ళ సతీమణికి.
అనేక సేవా కార్యక్రమాలు అంటే అమృతధార వాటర్ ప్లాంట్స్ అని దాదాపు 200 ప్లాంట్స్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా 940 మందికి ట్రైసైకిల్స్ ఇచ్చారు ఇప్పటికి 940 మందికి 7 కాన్స్టిట్యున్సీలో. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టెంపుల్స్ సంబంధించి ఎన్నో టెంపుల్స్కి యాక్చువల్గా వాళ్ళు ఎంతో సహాయం చేశారు. అదేవిధంగా వీరి ఫౌండేషన్ ద్వారా అనేక మందికి కంటి పరీక్షలు చేయించి వాళ్ళకి ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వటం, అదేవిధంగా అనేక మంది అంటే జనరల్గా కొన్ని చెప్పి చేస్తుంటారు, కొన్ని చెప్పకుండా జరుగుతుంటాయి. నాకు చాలా మంది 54, 53 డివిజన్లో ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు, ఇళ్లలో పాస్ పని చేసుకునేవాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువగా 54, 53. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉండారు. వాళ్ళు వచ్చి మాకు షాదీ మంజిల్ లేదంటే వెంటనే నేను అన్నాను, సార్ ఇద్దరం కలిసి చేస్తామంటే ఇమీడియట్గా వారు 50 లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒక 50 లక్షలు ఇచ్చాను. ఆ షాదీ మంజిల్ స్లాబ్ కూడా స్లాబ్స్ అయిపోయినాయి, ఫినిషింగ్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం. సో నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి షాదీ మంజిల్ అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి వారికి ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, నేను రాజకీయాలకు వచ్చినా ఆయన వచ్చినా డబ్బు కోసమే రాలా, అంటే నేను వేరే వాడని అంటం లేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా మా కాంబినేషన్లో నెల్లూరు సిటీని గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క వారి దగ్గర సపోర్ట్తో వారి దగ్గరికి పోయి నెల్లూరు సిటీ ప్రజలకు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తూ నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా అటు రాష్ట్రం కేంద్రం కలిసి చేస్తామని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.